హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూడండి ఎక్సెల్లో నెక్స్ట్ వీడియో చూద్దాం, టూ థౌజండ్ సిక్స్టీన్ ఇది. ఓకే, నేను ఇంతకుముందు మీకు చెప్పింది టూ థౌజండ్ థర్టీన్ చెప్పాను, సెవెన్ చెప్పాను. ఇది ఏంటంటే టూ థౌజండ్ సిక్స్టీన్. దానికోసం చూడండి ఇక్కడ ఆల్ యాప్స్లోకి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ నాకు ఎక్సెల్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఉంది కదా, దీన్ని నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి ఒక వీడియో దీని గురించి చేసి పెట్టాను, దాని ఇంట్రడక్షన్, దానిలో ఎన్ని రోస్ ఉంటాయి, ఎన్ని కాలమ్స్ ఉంటాయి, ఎలా ఓపెన్ చేయాలి, ఇవన్నీ చెప్పాను. ఓకే, దీనిలో కొత్త కొత్త ఫీచర్స్ ఏమొచ్చాయో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. ఇవాళ వీడియోలో చూడండి మనకి ఇక్కడ కాపీ పేస్ట్ కట్ ఈ ఫార్మాట్ పెయింటర్ అని ఈ గ్రూప్ గురించి నేర్చుకుందాం. దీనిలో చూడండి మీకు డమ్మీ టెక్స్ట్ రావాలి అంటే ఈక్వల్ టు ర్యాండ్ బిట్వీన్ అని టైప్ చేయండి, ఆర్ఏడి బిఈటిడబ్ల్యూఈఈఎన్ అని టైప్ చేసి మీకు హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు నెంబర్స్ కావాలనుకోండి, హండ్రెడ్ కామా ఫైవ్ హండ్రెడ్ అని ఇవ్వండి. ఇచ్చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ఎంటర్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ ఒక్కదాన్ని ప్రెస్ చేసి మీరు ఇలా డ్రాగ్ చేశారనుకోండి, ఈ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉండే నెంబర్స్ అన్నీ ఇలా వచ్చేస్తాయి అన్నట్టు. కాకపోతే చూడండి ఇక్కడ మీరు క్లిక్ చేసినప్పుడు ఏ నెంబర్ని క్లిక్ చేసినా దీనికి ఒక ఫార్ములా ఉంటుంది, ఈ ఫార్ములా అప్లై ఉంటుంది. ఓకేనా, మీరు ఈ ఫార్ములా వెళ్ళిపోయి ఇది ఓన్లీ నెంబర్సే కావాలి అంటే సెలెక్ట్ చేయండి, కాపీ క్లిక్ చేయండి, తర్వాత ఇక్కడికి వచ్చేసి పేస్ట్ వాల్యూస్ అని ఉంటుంది, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే దీనికి ఫార్ములా పోద్ది. ఇక్కడ చూడండి నేను ఇక్కడ క్లిక్ చేసే ఫార్ములా బార్లో ఫార్ములా లేదు. ఓకేనా, ఇలా మీరు ఫార్ములా తీసేయచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి ఇప్పుడు మీకు దీనిలో కాపీ కట్ పేస్ట్ గురించి చూద్దాం. ఇదే డాటా మీకు ఇక్కడ కావాలి ప్లస్ ఈ కింది లైన్లో కూడా కావాలనుకోండి, సెలెక్ట్ చేయండి, కాపీని ప్రెస్ చేయండి, మీకు ఎక్కడ కావాలో అక్కడ క్లిక్ చేయండి, పేస్ట్ ప్రెస్ చేయండి. మీకు ఏంటంటే అదే నెంబర్స్ మళ్ళీ కింద కూడా ఉంటాయి, మళ్ళీ ఇక్కడ కూడా కావాలంటే ఇక్కడ కూడా ప్రెస్ చేసేసి పేస్ట్ అంటే మళ్ళీ అక్కడ కూడా ఉంటాయి. ఓకేనా, చాలామందికి తెలిసి ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తర్వాత దీనిలో ఈ డాటా ఇక్కడ అవసరం లేదు, అంటే ఈ నెంబర్స్ ఇక్కడ అవసరం లేదు, కింద కావాలనుకోండి. అట్లాంటప్పుడు మీరు కట్ ప్రెస్ చేయండి. కట్ ప్రెస్ చేసేసి మీకు ఎక్కడైతే కావాలో అక్కడ ప్రెస్ చేసేసి పేస్ట్ ప్రెస్ చేశారనుకోండి, అది అక్కడ నుంచి కట్ అయిపోతుంది, ఇక్కడ పేస్ట్ అవుతుంది అన్నట్టు. అది కట్ పేస్ట్. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మీరు ఏంటంటే దీనిలో సెలెక్ట్ చేసుకున్నట్టయితే కాపీ చేసుకున్నట్టయితే మీకు ఇక్కడ చాలా ఆప్షన్స్ వస్తాయి ఇక్కడ ప్రెస్ చేస్తే. ఓకే, ఇవన్నీ ఏంటివి అనేది నేను మీకు ఏంటంటే అడ్వాన్స్డ్ ఎక్సెల్లో చెప్తాను. ఓకే, ఇవన్నీ అడ్వాన్స్డ్ ఆప్షన్స్ అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పేది మీకు బేసిక్ ఎక్సెల్ టూ థౌసండ్ సిక్స్టీన్లో. తర్వాత చూడండి దీన్ని సెలెక్ట్ చేసుకొని దీని ఫాంట్ స్టైల్స్ మార్చాలన్నా ఫాంట్ స్టైల్స్ మార్చుకోవచ్చు. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇవంటే ఇవన్నీ ఏంటి అంటే స్టైల్స్ మారుతూ ఉంటాయి. ఓకేనా, మన రైటింగ్స్ అనుకోండి. తర్వాత వచ్చేసి ఇది సైజ్, సైజ్ పెంచడానికి. ఓకే, మీరు ఎంత పెద్ద నెంబర్ పెట్టుకుంటే అంత పెద్ద సైజ్ వస్తుంది. ఈ పెద్ద ఏం కనిపిస్తుంది చూసారా, ఇది సైజ్ని ఇంక్రీజ్ చేయడానికి, చిన్న ఏంటంటే సైజ్ని డిక్రీజ్ చేయడానికి. ఇక్కడ నుంచి కూడా తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ నెంబర్ ఉందనుకోండి, దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం బీని ప్రెస్ చేస్తే ఏంటంటే బోల్డ్గా అవుద్ది, డార్క్ అవుద్ది. సెలెక్ట్ చేసుకున్నాక ఐని ప్రెస్ చేశారనుకోండి క్రాస్ అవుద్ది, అంటే కొంచెం డిఫరెంట్గా కనబడుద్ది అన్నట్టు. ఈ నెంబర్ తోటి పోల్చుకుంటే ఇది వంకర వంకరగా అయిపోతాయి. ఓకే, తర్వాత వచ్చేసి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూని ప్రెస్ చేస్తే కింద అండర్లైన్ వస్తాయి, సింగిల్ అండర్లైన్. మీకు డబుల్ అండర్లైన్ రావాలంటే డబుల్ అండర్లైన్ కూడా సెలెక్ట్ తేవచ్చు. ఇక్కడ చిన్న డాట్ ఉంది చూసారా ఈ యూ పక్కకు, దీన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ డబుల్ అండర్లైన్ ప్రెస్ చేస్తే డబుల్ వస్తాయి అన్నట్టు. ఏదైనా నెంబర్ మనకు ఇంపార్టెంట్ అని తెలియడానికి ఇది యూజ్ చేయొచ్చు. ఓకేనా, తర్వాత మీరు ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే ఈ లైన్ కరెక్ట్ చేయండి అని చెప్పడానికి ఎవరికైనా చెప్పడానికి మనకి ఏంటంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కలర్స్ ఇవ్వచ్చు అన్నట్టు. ఇట్లా కలర్స్ ఇస్తే చూడండి మనం ఇక్కడ ఒక సింబల్ పెట్టుకుంటాం, ఏంటి ఇక్కడ గ్రీన్ కలర్ పెట్టేసుకుంటాం.
ఓకే, పెట్టేసుకొని గ్రీన్ కలర్లో ఉన్నాయన్నీ కరెక్ట్ అని పెట్టేసుకున్నాం. ఓకేనా? అలాగే ఇక్కడ మనం ఏదైనా రెడ్ కలర్లో పెట్టామనుకోండి, రెడ్ కలర్లో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ రెడ్ కలర్లో పెడదాం. ఓకే, రెడ్ కలర్లో ఉన్నవన్నీ ఏంటంటే రాంగ్ అని పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ డాటా మీరు ఎవరికైనా మెయిల్ చేశారనుకోండి, ఇప్పుడు వాడికి ప్రత్యేకంగా వెతకాల్సిన అవసరం లేదన్నట్టు. ఇక్కడ రెడ్ కలర్ పక్కకు రాంగ్ ఉందంటే ఇవన్నీ రాంగ్ అని అర్థం చేసుకుంటాడు, గ్రీన్ పక్కకు కరెక్ట్ ఉందంటే ఇదంతా కరెక్ట్ అని అర్థం చేసుకుంటాడు అన్నట్టు. ఓకేనా? ఇలా మనం సింబాలిక్గా చెప్పడానికి ఇది యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి చూడండి, మనకి లైన్స్ ఉన్నాయి చూసారా, వీటిని మనం గ్రిడ్ లైన్స్ అంటాం. ఇవి ప్రింటింగ్లో రావు. ప్రింటింగ్లో ఈ లైన్స్ కూడా రావాలనుకోండి మీకు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఈ బాక్స్ని చూసారు, ఇక్కడ ప్రెస్ చేయండి ఇక్కడ. ఓకేనా? దీన్ని ప్రెస్ చేస్తే మొత్తం షీట్ వర్క్ షీట్ మొత్తం సెలెక్ట్ అవుద్ది. ఇక్కడికి వెళ్ళేసి ఆల్ బార్డర్స్ ప్రెస్ చేశారనుకోండి, మీకు మొత్తం బార్డర్స్ వస్తాయి. ఓకేనా? అలా కాకుండా మీకు ఓన్లీ పర్టికులర్గా ఇంతవరకే బార్డర్ రావాలి అంటే సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనిలోకి వెళ్ళేసి ఆల్ బార్డర్స్ ప్రెస్ చేస్తే దానికి మాత్రమే మనకి ఏంటంటే బార్డర్స్ వస్తాయి. ఓకేనా? ఇట్లా మీరు సెలెక్ట్ చేసుకొని ఓన్లీ చుట్టూ ఉండే లైన్కి మాత్రమే బార్డర్ రావాలి అంటే ఇక్కడ చూడండి అవుట్ సైడ్ బార్డర్ అని ప్రెస్ చేస్తే ఓన్లీ చుట్టూ ఉండే దానికే వస్తాయి, లోపల ఉన్న లైన్స్కి రావు. అది కొంచెం థిక్గా రావాలి అంటే ఇక్కడ మనకు థిక్ అవుట్ సైడ్ బార్డర్ అని ప్రెస్ చేస్తే కొంచెం థిక్గా వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఇలా మనకు ఆప్షన్స్ రైట్లో రావాలా అంటే ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకొని ఇక్కడ ఓన్లీ రైట్ ప్రెస్ చేస్తే ఓన్లీ రైట్కి మాత్రమే బార్డర్ వస్తుంది. లెఫ్ట్కి రావాలా అంటే సెలెక్ట్ చేసుకున్న దానికి లెఫ్ట్కి మాత్రమే వస్తుంది. అప్ అంటే అప్లో వస్తుంది, బాటమ్ అంటే బాటమ్ వస్తుంది. ఓకే చూడండి, నేను ఇక్కడ టాప్లో పెడతాను అంటే ఓన్లీ టాప్లో మాత్రమే బార్డర్ వచ్చింది. ఓకేనా? ఇలా మనం బార్డర్స్ని యూస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి చూడండి, మీకు ఇక్కడ దీనిలోనే లైన్ డ్రా చేసుకోవచ్చు. ఓకే, డ్రా బార్డర్ లైన్ అంటే మీకు ఇక్కడ కావాలనుకోండి, ఇట్లా ప్రెస్ చేసి దానికి ఒకదానికి లైన్ బార్డర్ వస్తుంది అన్నట్టు. ఇక్కడ మీరు ఎక్కడ కావాలంటే అక్కడ బా డ్రా చేయడానికి ఆప్షన్స్ కూడా ఇక్కడ ఇచ్చేశారు. ఓకేనా? అవసరం లేదంటే బార్డర్ని ఎరేజ్ చేయొచ్చు. ఆ లైన్ని కలర్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. మనకి ఎట్లా కావాలంటే అట్లా ఆ లైన్ కలర్ చేంజ్ చేసుకొని ఇట్లా లైన్స్ గీసుకోవచ్చు. ఇట్లా మనం ఎక్కడ క్లిక్ ఎక్కడ డ్రా చేస్తే అక్కడ ఆ లైన్స్ వస్తున్నాయి చూసారా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు దీనిలో చూసుకున్నట్టయితే ఇరేజర్ ఉంది. ఇరేజర్ పట్టుకుని మనం ఏంటంటే ఈ డ్రా చేసిన లైన్స్ మనం ఇట్లా ఇరేజ్ చేసేయచ్చు ఆరాంగా. ఓకే, తర్వాత వచ్చేసి line colour, line styles, double లైన్గా రావాలనుకోండి తీసుకొని ఇట్లా డ్రా చేస్తే డబుల్ డబుల్ వస్తూ ఉంటాయి అన్నట్టు. ఓకేనా? ఇదేమో ఇరేజ్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇవన్నీ ఆప్షన్స్. మీకు మోర్ బార్డర్స్ని ప్రెస్ చేస్తే ఇంకా బార్డర్స్ వస్తాయి. ఈ బార్డర్స్లో మనకి ఏ లైన్స్ కావాలి, ఎలా కలర్లు ఉండాలి, అవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫాంట్కి కలర్ చేంజ్ చేయాలి అంటే ఇది అందరికీ తెలిసిందే. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏ ఉంటుంది, ఏని ప్రెస్ చేస్తే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు నాకు ఏం కావాలి అంటే చూడండి, నేను ఇక్కడ దీన్ని బోల్డ్ చేస్తాను. ఓకే, స్టైల్స్ మారుస్తాను. తర్వాత వచ్చేసి కలర్ పెడతాను. నాకు దీనికి ఏమేమి స్టైల్ అయితే ఉందో అదంతా నాకు మళ్ళీ ఇక్కడ కావాలనుకోండి, దీనికి కావాలనుకోండి, మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేయాలి. అది ఎంత సైజు ఉందో, ఏం కలర్ పెట్టానో అదంతా వెతుక్కొని పెట్టాలి కదా. అలాంటి అవసరం లేకుండా దీన్ని ప్రెస్ చేసి ఇక్కడ మీకు ఫార్మాట్ పెయింటర్ అని ఉంటుంది, దీన్ని డబల్ క్లిక్ ఇవ్వండి. డబల్ క్లిక్ ఇచ్చేసి మీకు ఎక్కడెక్కడైతే కలర్ కావాలో దాన్ని ఇట్లా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఆటోమేటిక్ దానికి ఏంటంటే ఇక్కడ మీరు దేని ఏ ఫార్మాట్ అయితే అప్లై చేశారో అదంతా అప్లై అవుతుంటుంది అన్నట్టు. అలా కాకుండా ఇప్పుడు గ్రీన్ది కావాలనుకోండి, దీన్ని ప్రెస్ చేయండి.
చేసుకున్న తర్వాత అక్కడ మనం ఫార్మాట్ పెయింటర్ని డబల్ క్లిక్ చేయండి. ఇచ్చి మీకు ఎక్కడెక్కడ కావాలో అక్కడ ఇట్లా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళండి. దానికి అంతటికి ఇదే ఫార్మాట్ అప్లై అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా మనం దీన్ని ఏమంటామంటే ఫార్మాట్ పెయింటర్ అంటాం. ఓకే, అంటే మనం మార్చిన కలర్స్ని లేకపోతే సైజులను అదంతటిని తీసుకొచ్చి వేరే దగ్గర పేస్ట్ చేయాలి అంటే మళ్ళీ మనం దీన్ని క్లిక్ చేసుకుని అదంతా అప్లై చేయాల్సిన అవసరం లేకుండా దీన్ని ప్రెస్ చేస్తే ఇదంతా అప్లై అయిపోతుంది అన్నట్టు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహా సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.